భానుదాసు చందమామ కథ. గోదావరి నదీ తీరాన పైటనం అనే గ్రామంలో సూర్యోపాసకుడైన బ్రాహ్మణుడొకడు ఉండేవాడు. అతనికి చాలా రోజుల వరకు సంతానం కలగలేదు. చివరికి ఎలాగైతేనేం సూర్యదేవుని కృప వల్ల ఒక కుమారుడు కలిగాడు. ఆ బ్రాహ్మణుడు బాలునికి భానుదాస్ అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుతున్నాడు. భానుదాసుకు ఐదేళ్లు నిండాయి. ఒక గురువు వద్ద విద్యాభ్యాసానికి పంపాడు తండ్రి. కానీ పిల్లవానికి చదువు మీద శ్రద్ధ కుదరలేదు. పాఠాలు వింటున్నప్పుడు కూడా అతని మనసు ఎక్కడో ఉండేది. అయ్యవారు తండ్రితో ఫిర్యాదు చేశాడు, మీ అబ్బాయికి చదువు అబ్బట్లేదని. తండ్రికి చాలా కోపం వచ్చింది. భానుదాసుని ఒక చెట్టు కట్టేసి వీపు చిట్టేట్లు కొట్టాడు. సున్నితమైన మనసు కావటం వల్ల పిల్లవాడు చాలా కుమిలిపోయాడు. తండ్రి తనను మళ్ళీ కొడతాడేమోనని భయపడి ఆ రాత్రికి రాత్రే ఇంట్లో నుంచి పారిపోయాడు. ఆ ఊరికి కొద్ది దూరంలో ఒక అరణ్యం ఉంది. భానుదాసు నడిచి నడిచి ఆ అరణ్యం చేరుకుని లోనుకు చొచ్చుకు వెళ్ళాడు. అరణ్యం మధ్య నిర్మానుష్య ప్రదేశంలో ఒక పాడుబడిన గుడి కనిపించింది. అది ఎప్పటిదో పాండురంగని మందిరం. భానుదాసు మండపంలో కూర్చుని ఎలాగో అలా గడగడా వణుకుతూ రాత్రి వెళ్ళబుచ్చాడు. తెల్లవారింది. పగటి వెలుగులో ఆ కీకారణ్యం మరింత భయంకరంగా కనిపించింది. ఇంతలో మందిర గర్భంలో ఉన్న పాండురంగని విగ్రహం భానుదాసు కంటపడింది. ఒక్కసారిగా బాలునికి జ్ఞానోదయం కలిగినట్లయింది. పూర్వజన్మ సంస్కారం వెల్లువలా పొంగి వచ్చింది. గురువు పాఠం చెప్తున్నప్పుడు శ్రద్ధగా వినలేని ఆ బాలుడు ఉచ్చస్వరంతో పాండురంగుని స్తుతించసాగాడు. ఈ విధంగా మధ్యాహ్నం అయ్యేటప్పటికీ భానుదాసు ఆకలి దప్పులతో సొమ్మసిల్లాడు. అయినా అతడు తన దీక్ష విడవలేదు. ఇంతలో ఎవరో భానుదాసు అని పిలుస్తున్నట్లు అనిపించింది. బయటకు వచ్చి చూచేటప్పటికీ ఒక గొల్లవాడు పాలచెంబు చేత పట్టుకుని నిలబడి ఉన్నాడు. నాయనా, నిన్ను చూస్తే శోష వచ్చినట్లు కనిపిస్తున్నది. ఈ చెంబులో పాలున్నవి, కొంచెం పుచ్చుకుంటావా అని ఆ గొల్లవాడు ఎంతో ఆప్యాయతగా భానుదాసుని అడిగాడు. భానుదాసు మొదట కొంచెం సందేహించాడు. కానీ ఆకలికి తాళలేక ఆ చెంబు పుచ్చుకుని పాలు కుటకుటా తాగివేశాడు. గొల్లవాడు తన త్రోవను వెళ్ళిపోయాడు. అప్పటి నుంచి ఆ గొల్లవాడు రోజు మధ్యాహ్నం అయ్యేసరికి వచ్చి భానుదాసుకి చెంబుతో పాలు తీసుకువచ్చి ఇచ్చి పోతుండేవాడు. భానుదాసు భగవద్ధ్యానం చేసుకుంటూ మైమరిచి మధుర స్వరంతో పాటలు పాడుతూ దినాలు క్షణాలుగా గడపసాగాడు. ఆ గొల్లవాడెవరు, ఈ విధంగా రోజు పాలు తీసుకువచ్చి తనకెందుకు ఇచ్చిపోతున్నాడో అతడు ఆలోచించలేదు. భగవంతు ఉపాసనలో నిమగ్నుడైన అతనికి ఇది ఆలోచించే వ్యవధి కూడా లేకపోయింది. ఆ గొల్లవాడు సాక్షాత్తు పాండురంగడేనన్న సంగతి అతనికి తెలియదు. ఈ విధంగా సంవత్సరాలు దొరలిపోయాయి. భానుదాసు ఆ అడవిలోనే గొల్లవాని రూపంలో పాండురంగుడు తెస్తున్న పాలతోనే పెరిగి పెద్దవాడయ్యాడు. ఇలా ఉండగా ఒక రోజున పైటన గ్రామానికి చెందిన కట్టెలవాడొకడు కట్టెల కోసం భానుదాసు ఉంటున్న అడవిలోకే వచ్చాడు. ఆ పాడుపడిన గుడికి దగ్గరలోనే కట్టెలు కొడుతూ ఉండగా అతనికి అమృతతుల్యమైన కంఠంతో భక్తిపరవశమైన మధురగానం వినిపించింది.
ఆ పాడుతున్నదెవరా అని ఆలోచిస్తూ అతడు గుడి వద్దకు వెళ్ళి తొంగి చూశాడు. అతనికి తేజోమయుడైన భానుదాసు జ్ఞానముగ్నుడై కనిపించాడు. ఆ కట్టెలవానికి తమ గ్రామంలోని వాడే బ్రాహ్మణపుత్రుడొకడు పారిపోయిన సంగతి తెలుసు. అందువల్ల వెంటనే అనుమానం కలిగి తిరిగి వెళ్ళి భానుదాసు తల్లిదండ్రులకు ఈ వార్త తెలిపాడు. వెంటనే వారంతా కాళ్లకు రెక్కలు కట్టుకొచ్చినట్లుగా అక్కడ వాలారు. భానుదాసును చూసి, నాయనా, ఇన్నాళ్ళు ఎక్కడ ఉన్నావురా అని కౌగిలించుకున్నారు. తరువాత ఇంటికి తిరిగి రమ్మని బలవంతం చేయసాగారు. కానీ భానుదాసు, తండ్రి, నేను ఈ మందిరం విడిచిపెట్టి రాలేను అన్నాడు. అలాగైతే మేము అన్నాహారాలు మాని ఇక్కడే ప్రాణాలు విడిచేస్తాం, నిన్ను వదిలి బ్రతకలేము అన్నారు తల్లిదండ్రులు. అప్పుడు భానుదాసు జ్ఞానమగ్నుడై పాండురంగను తలుచుకున్నాడు. రంగదేవుడు అతడికి ధ్యానంలో సాక్షాత్కరించి, భానుదాసు, నీవు ఇంటికి తిరిగి వెళ్ళి గృహస్థుడివై తల్లిదండ్రుల అభీష్టం నెరవేర్చవచ్చు. రాజయోగులైన జనకాదుల వలె నీవు కూడా ఐకిక జీవితంలో మునిగి తేలుతూనే సిద్ధిని సాధించగలవని ఆదేశించాడు. ఇక భానుదాసు ఇంటికి తిరిగి వెళ్ళడానికి అభ్యంతరం పెట్టలేదు. తల్లిదండ్రుల సంతోషానికి మితిలేకపోయింది. ఈ విధంగా భానుదాసు ఇంటికి తిరిగి వచ్చి సుఖంగా కాలయాపన చేయసాగాడు. యుక్త వయసు రాగానే తల్లిదండ్రులు అతనికి వివాహం చేశారు. మరికొంతకాలానికి అతని తల్లిదండ్రులు గతించారు. సంసార భారమంతా భానుదాసు ఒక్కడే మోయవలసి వచ్చింది. ఎప్పుడూ దైవచింతనలోనే మునిగి ఉండి లౌకిక వ్యవహారాల్లో జోక్యం కలిగించుకోకపోవడం వల్ల భానుదాసుకి దారిద్ర్యం తప్పలేదు. పొట్టగడవడం కూడా చాలా కష్టమైపోయింది. అప్పుడు గ్రామస్తులు కొంతమంది కూడి అతని వద్దకు వచ్చి, భానుదాసు, చతుర్విధ పురుషార్థాల్లో అర్థం కూడా ఒకటి కదా. భుక్తి లేనిదే భక్తి సాధ్యమా? గృహస్థుడైన వాడు తన కుటుంబం సంగతి కూడా ముఖ్యంగా చూసుకోవాల్సి ఉంటుంది కదా. అందువల్ల నీవేదైనా వ్యాపారం చేయరాదా అని సలహా ఇచ్చారు. అందుకు భానుదాసు, నాయన్లారా, వ్యాపారం చేయడానికి నా వద్ద పెట్టుబడి లేదే అన్నాడు. ఆ విషయమై నీవు సంశయించనక్కర్లేదు, మేమంతా చందాలు వేసుకుని నీకు పెట్టుబడి పెడతాము అన్నారు వారు. భానుదాసు చాలా బలవంతం మీద దీనికి అంగీకరించాడు. అతడు సంశయించడానికి అసలు కారణం వేరే ఉంది. వ్యాపారం చేసేవాడు అసత్యమాడటం, వంచన చేయటం తప్పదు కదా అనేదే అతనికి పట్టిన సందేహం. ఏమైనా సరే నేను మాత్రం అసత్యం ఆడకుండా వ్యాపారం చేస్తాను అని నిశ్చయించుకున్నాడు భానుదాసు. ఈ విధంగా భానుదాసు ఇతరుల ప్రోద్బలం మీద ఇతరుల పెట్టుబడితో బట్టల కొట్టు పెట్టాడు. కానీ తాను మాత్రం అనుకున్నట్లే అసత్యం ఆడటం లేదు. కొనటానికి వచ్చిన వారికి వస్తువు అసలు వెల ఎంతో, తాను వేసుకుంటున్న లాభం ఎంతో నిక్కచ్చిగా చెప్పివేస్తున్నాడు. దీనివల్ల ఖాతాదారులందరికీ అతని మీద చాలా నమ్మకం కుదిరింది. బట్టలు కావలసిన వారంతా అతని వద్దకు రాసాగారు. వ్యాపారం బాగా వృద్ధి చెందింది. అప్పులన్నీ తీర్చేశాడు. పెట్టుబడి పెట్టిన వారందరికీ ఎవరికి ఇవ్వాల్సిన సొమ్ము వారికి తిరిగి ఇచ్చివేశాడు.
భానుదాసు ఇలా డబ్బు గడించడం చూసి వారందరూ అసూయ చెందారు. ముఖ్యంగా లోగడ అతనికి పెట్టుబడి పెట్టిన వారందరికీ చాలా కంటగింపుగా ఉన్నది. వారంతా ఇతనికి ఏదో విధంగా కీడు చెయ్యాలని కూడబలుక్కున్నారు. పాపం అమాయకుడైన భానుదాసుకు ఇదంతా తెలియదు. ఒకసారి ఈ కుట్రదారులు సరుకుల కోసం భానుదాసుని తమ వెంట రమ్మన్నారు. భానుదాసు చాలా రొక్కం తీసుకుని వారి వెంట పయనమయ్యాడు. అంతా గుర్రాలెక్కి వెళ్తున్నారు. ఆ రాత్రికి వారంతా ఒక సత్రంలో మకాం చేశారు. భోజనాలయ్యాక ఒకచోట హరికథ జరుగుతున్నదని విని భానుదాసు తన తోటివారిని కూడా రమ్మని పిలిచాడు. కానీ వారు రామనేటప్పటికీ అతడు ఒక్కడే వెళ్ళాడు. అదను చూచి భానుదాసు వెంట వచ్చిన వారు అతని రొక్కం కాజేసి గుర్రాన్ని పారద్రోలారు. పిమ్మట తమ తమ గుర్రాలెక్కి గుట్టుచప్పుడు కాకుండా సాగిపోయారు. భానుదాసు హరికథ విని తిరిగి వస్తూ ఉంటే త్రోవలో గుర్రపు కళ్ళెం పట్టుకుని ఉన్న ఒక మనిషి కనిపించాడు. అది తన గుర్రమే. నా గుర్రం నీకెలా చిక్కింది, నీవెవరువు అని అడిగేలోగానే ఆ వ్యక్తి తన డబ్బు సంచి కూడా తీసి ఇచ్చి మాయమయ్యాడు. ఈ చోద్యానికి అబ్బురపడుతూ భానుదాసు గుర్రమెక్కి సత్రం వద్దకు వెళ్ళాడు. అక్కడ తన వెంట వచ్చిన వారెవరూ లేరు. వాళ్ళ కోసం వెతుకుతూ కొంత దూరం పోగా ఒక ఏటి ఒడ్డున వారంతా ఏడుస్తూ మొత్తుకుంటూ కనిపించారు. భానుదాసుని చూడగానే వారంతా ఏడుస్తూ కాళ్ల మీద పడి, క్షమించు భానుదాసు, మేమేదో తెలియక నేరం చేశాము అన్నారు. అసలు జరిగిన విషయం ఏమిటి అన్నాడు భానుదాసు. మేము నీ పట్ల అసూయ చెంది నీ డబ్బు దొంగలించి గుర్రాన్ని విడిచిపుచ్చాము. కానీ తోవలో దొంగలు పైనపడి మమ్మల్ని హింసించి దోచుకున్నారు. భగవంతుడే మమ్మల్ని ఈ విధంగా శిక్షించాడు అన్నారు. అప్పుడు భానుదాసు ఇదంతా ఆ పాండురంగని మహిమ అని గ్రహించాడు. నాయన్లారా, నాదేమున్నది, ఆ పాండురంగను వేడుకోండి, అతడే మిమ్మల్ని మన్నిస్తాడు అని ఉపదేశించాడు. అప్పటి నుంచి భానుదాసు వ్యాపారం కట్టిపెట్టి తన కాలమంతా భగవద్ధ్యానంలోనే వినియోగించసాగాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా sampath channel subscribe చేసుకోండి.